భద్రకాళి పాహిమాం, మహంకాళి పాహిమాం, మహా సరస్వతి పాహిమాం, మహాలక్ష్మి పాహిమాం అంటూ ఇవాళ భద్రకాళి ఆలయంలో జరుగుతున్న శాకంబరోత్సవాల్లో భక్తులంతా భారీ సంఖ్యలో ఇక్కడ క్యూ లైన్లలో ఉండి మరి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఎంతో పునీతులు అవుతాము, మా సస్యశ్యామలంగా మా కుటుంబాలు ఉంటాయని చెప్పి ఒక నమ్మకంతో ఇక్కడికి ఆ ఏడవ రోజు శాకంబరోత్సవాల్లో అమ్మవారి దర్శనం కోసం భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. ఇక్కడ భక్తులు ఉన్నారు. ఏంటి అసలు అమ్మవారిని కొనియాడడం వల్ల వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ జీవితాల్లో ఏ విధమైన వెలుగు నిండుతుందో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సరే చెప్పండి, అమ్మవారిని వేడుకుంటే ఎలాంటి ప్రాశస్త్యం ఉంటుంది?
అమ్మవారు మహాశక్తి గల తల్లి. మేము ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం అమ్మవారి దగ్గరికి. మనకు అమ్మవారిని శాకాంబరి ఉత్సవాల్లో వేడుకుంటే ఎట్లాంటి కష్ట నష్టాలు లేకుండా సుఖ సంతోషాలతోటి అమ్మవారు దీవిస్తారు. కాబట్టి మేము ప్రతిసారి ప్రతి వారం వస్తూనే ఉంటాము. అమ్మవారి ఉత్సవాల నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటాం. అమ్మవారు మహాశక్తివంతవాళ్ళు.
మేడం చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు? అమ్మవారిని వేడుకుంటే ఎలా ఉంటుంది? మీ కుటుంబాల్లో కానీ మీ జీవితాల్లో కానీ ఎలాంటి వెలుతురు ఉంటుంది?
దాదాపు అమ్మవారి దగ్గరికి పదిహేను సంవత్సరాల నుండి వస్తున్నాను. అమ్మ శాకాంబరి ఉత్సవాల్లో అమ్మవారికి చీర, గాజులు అన్నీ సమర్పిస్తాం. ఇంట్లో సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని నమ్ముకుంటూ అంత మంచి జరుగుతుంది. ఈ శాకాంబరి ఉత్సవాల్లో మీ శుక్ర ప్రతి శుక్రవారం వస్తుంటాం. అమ్మవారిని నమ్ముకుంటే అంత బాగానే.
చెప్తున్నారు మరి శాకంబరోత్సవాలు అంటే అసలు ఆ సస్య శ్యామలానికి ప్రతిరూపం అని చెప్పి చెప్తున్నారు. అందుకే ఈ శాకంబరోత్సవాల్లో అమ్మవారిని దర్శనం చేసుకుంటామని చెప్పి చెప్తున్నారు. భక్తులు చూస్తున్నాం వరుస క్రమంలో వరుసగా అమ్మవారిని దర్శనం కోసం ఉదయాన్నే ఇక్కడికి వచ్చేసి మార్నింగ్ నుండి కూడా అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. చెప్పండి అండి, ఎలా ఎలా అనిపిస్తుంది అమ్మవారిని కొనియాడడం?
చాలా బాగుంటుంది. ప్రతిసారి కంపల్సరీ రోజు వస్తామండి. ఉత్సవాలు కదా ఇప్పుడు ప్రతి నెల బాగుంటుంది, దర్శనాన్ని బాగుంటాయి. అనుకుని అన్నీ జరుగుతుంటాయి. ఇక్కడికి వచ్చినాక అన్నీ జరుగుతూ ఉంటాయి కంపల్సరీ. శాకంబరి ఉత్సవాలు కదా, బాగా జరుగుతున్నాయి అన్నీ.
చూస్తున్నాం మనం ఇంద్రకీలాద్రి లాగా శాకంబరోత్సవాలు భద్రకాళి ఆలయంలో అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇక్కడ ప్రధాన అర్చకులు నాగరాజయ్య గారు ఉన్నారు. ఆయన మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, రోజు కూడా రెండు ఆకారాల్లో ఇవాళ అమ్మవారు దర్శనమిస్తున్నారు శాకంబరోత్సవాల్లో భాగంగా. ఇవాళ ఏ ఆకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు, ప్రత్యేకత ఏంటి?
భద్రకాళీ శరణం మమ. శాకాంబరి నవరాత్రి మహోత్సవములు ఈరోజు ఏడవ రోజు చేరుకున్నవి. కాళికా పురాణాన్ని అను పురాణాన్ని అనుసరించి అమ్మవారిని విప్రచిత్తగాను, షోడశీ క్రమాన్ని అనుసరించి అమ్మవారిని మహావజ్రేశ్వరిగాను ఈరోజు భక్తులకు దర్శనార్థం అలంకరించడం జరిగినది. విప్రచిత్త సమస్తమైన జ్ఞానాన్ని, విప్రుడు అంటే జ్ఞానవంతుడు, సమస్త ఏ ఏ ఏ సాధకుడు ఏ విద్యలో ఉంటే ఆ విద్యను ఇంకా అమ్మవారు రెట్టింపు చేస్తుంది, ఆ విద్యలో అతడు రణింపజేస్తుంది. ఈనాడు దర్శనం చేసుకోవడం ద్వారా మహావజ్రేశ్వరి రాక్షసుల సంహారం చేసిన తర్వాత అమ్మవారు మహావజ్రేశ్వరి దృఢమైన వజ్రకాయం లాంటి శరీరాన్ని భక్తులకు అందజేసి వారిని తన భక్తులను తానే రక్షిస్తుంది. ఈ రోజు యొక్క తాత్పర్యం.
ఏంటి ఇవాళ ప్రత్యేకంగా భక్తులు ఎక్కువ సంఖ్యలో తరలిస్తున్నారు అంటే ఈ ప్రతి శుక్రవారం కన్నా ఈ శుక్రవారం ఎక్కువగా సంఖ్యలో కనబడుతూ ఉన్నారు. ప్రత్యేకత ఏంటి? అసలు ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళి భక్తులు వస్తుంటారు?
శుక్రవారం అంటేనే లక్ష్మి, లక్ష్మీ స్వరూపం. ప్రతి భక్తుడు కూడా శుక్రవారం నాడు అమ్మవారిని దర్శించాలనే తరిస్తాడు. అందులో శాకాంబరి నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు అన్నట్టు సస్యశ్యామలమైనటువంటి ఒక రో ఈ లోకము ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉండాలి అంటే అమ్మవారిని గట్టిగా ప్రార్థించాలంటే శుక్రవారాన్ని ఎంచుకున్నారు. అదేవిధంగా అన్ని ప్రాంతాల నుంచి వస్తున్నారు. మనకు మన పక్కన రాష్ట్రాల నుంచి అందరికి కూడా అమ్మవారు అయితే ఇప్పుడు భద్రకాళి అమ్మవారు అంటేనే శాకాంబరి నవరాత్రులు బాగా జరుగుతాయి. పదిహేను రోజుల పాటు ఎక్కడ నవరాత్రులు జరిగాయి, ఒక భద్రకాళి ఆలయంలోనే జరుగుతాయి. కనుక ఏ ఒక్క రోజు మనం దర్శించినా కూడా ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతామని అందులో శుక్రవారం విశేషించి ఎక్కువ జనం వస్తున్నారు.
కరువు కాటకాల్లో ఉన్న పరిస్థితుల్లో ఈ ప్రజల్ని కాపాడిన అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా ఈ జరిపే శాకాంబరోత్సవాలు అనేటి అందరికీ సస్యశ్యామలంగా మంచి వర్షాలు పడి మంచి పంటలు అందరి కుటుంబాల్లో వెలుగులు నిండా నిండే విధంగా అమ్మవారు చూస్తారని చెప్పి ఒక నమ్మకంతో అందరూ కూడా భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా శాకాంబరోత్సవాలు అనేటి చాలా ప్రత్యేకమైనవి కాబట్టి సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అందరి జీవితాల్లో వెలుగులు నిండాలని చెప్పి NSR ఛానల్ కూడా కోరుకుంటుంది. కెమెరామెన్ శివతో నరేందర్, NSR news, Warangal.